శతక సాహితీ సరస్వతికి నమస్కారం. నీ మారేడు వనాంతరాన పికమై నిత్య ప్రమోదంబుతో స్వామి ఈశ్వరా పంచమస్వరమునన్ పంచాక్షరీగానమున్ సామంబౌ రసవేద రుగ్ఝరివలన్ సాగించెదన్ త్వత్శిరశ్రీమందాకిని పొంగి పొర్లగ యదన్ శ్రీరామలింగేశ్వరా. ఓ పరమేశ్వర, నీ కైలాస పర్వతం పైన ఉన్న మారేడు వనంలో ఈ కవికోకిల శివకోకిలయై నిత్య ప్రమోదంబుతో స్వామి ఈశ్వరా పంచమస్వరమునన్ పంచాక్షరీగానమున్ నీ పంచాక్షరీ మహామంత్రాన్ని గానం చేస్తానయ్యా. నిరంతరము కూడా కోయిల కుహూ కుహూ అని ఎలా అయితే గానం చేస్తుందో, తన ఆత్మానందాన్ని ఎలా వ్యక్తపరుస్తుందో ఆ స్వరం నుండి, అలా నేను నమశివాయ నమశివాయ అంటూ నా ఆనందాన్ని నిరంతరము కూడా నీ మారేడు వనంలో ఒక కోయిలనై గానం చేస్తాను. పంచమస్వరమునన్ పంచాక్షరీగానమున్ సామంబౌ రసవేద రుగ్ఝరివలన్ సాగించెదన్. సామవేద పనసల యొక్క నాదం ఎంత మధురంగా ఉంటుందో అంత మధురంగా రసవత్తరంగా ఉండేలాగా ఈ పంచాక్షరీ గానాన్ని నేను సాగిస్తానయ్యా. త్వత్శిరశ్రీమందాకిని పొంగి పొర్లగ యదన్ శ్రీరామలింగేశ్వరా. నీ శిరస్సు పైన ఉన్నటువంటి గంగ పొంగి పొరలేటువంటి అవకాశం లేదు, ఎందుకంటే నీ జటాజూటంలో బంధించావు ఆవిడ్ని. ఆ గంగ, ఆ గంగలో ఉన్నటువంటి మహావేగము, ఆ వేగ చైతన్యము నా హృదయంలో భక్తిగా పొంగి పొరలే విధంగా నీ పంచాక్షరీగానాన్ని ఈ కైలాస పర్వతంలో ఉన్న మారేడు వనంలోని ఒక కోయిలనై నిత్యము ఆనందముతో స్వామీ ఈశ్వర పంచమస్వరమునన్ చక్కని స్వరముతో పంచాక్షరీగానమున్ సామంబౌ రసవేద రుగ్ఝరివలన్ సాగించదన్. నీ తలపైన ఉన్న గంగ నా హృదయంలో పొంగి పొరలి ఈ గానముగా బయటికి వచ్చిందా అనేటట్లుగా నిన్నలా సంకీర్తిస్తానయ్యా. అలా సంకీర్తించే విధంగా నన్ను అనుగ్రహించు ఓ పరమేశ్వర.